హలో అండి, మేము మీ Godavariabbayilu Srikakulamammyilu twins. ఇవేంటని చూస్తున్నారా? ఇది గోదావరి స్పెషల్ చీరమేను చేపలు అని అంటారు. ఈ చీరమేను చేపలు అనే పేరు ఎలా వచ్చిందంటే దీన్ని చీరతో మాత్రమే పడతారు. ఇది చాలా రేర్గా దొరుకుతుంది. సో దీని ప్రాసెస్ ఏంటంటే ఫస్ట్ చింతకాయలు పొట్టు వలుచుకొని దాన్ని రోట్లో దంచాలి. తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా పేస్ట్ లాగా రోట్లో దంచుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. తర్వాత ఉప్పు, కారం, ఆయిల్, మసాలా పేస్ట్ వేసి అన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేశాక డైరెక్ట్గా అలా స్టవ్ మీద పెట్టేయడమే. దీంట్లో గరిటె పెట్టి మాత్రం కలపకండి, ఎందుకంటే పేస్ట్ అయిపోతుంది. తర్వాత లాస్ట్లో పోపు పెట్టేసి ఈ చీరమేను ఫ్రై అనేది అందులో వేసేసి ఒక 5 మినిట్స్ పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసేయడమే. నిజంగా టేస్ట్ అయితే చాలా బాగుంది. మీలో ఎవరైనా ఇది ట్రై చేశారా? ట్రై చేస్తే కామెంట్ చేయండి.